అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. Cabinet meeting అయింది నిన్న. సమావేశం పెట్టుకున్నారు, మాట్లాడుకున్నారు, చాలా ముచ్చట్లు మాట్లాడిర్రు. ఈ స్కామ్లకు సంబంధించిన ముచ్చట్లు మాట్లాడిర్రు. ఈ స్కామ్లకు సంబంధించిన దందాలల్లా, ఈ పంపకాలల్లో వచ్చిన తేడాలల్ల గురించి కూడా మాట్లాడిర్రు. ఆ పంపకాలల్లో వచ్చిన తేడాల వల్లనే లొల్లులైనాయి, మేము సర్దుకుంటామని చెప్పేసి konda surekha చెప్పుడు కూడా జరిగింది. కాకపోతే అది వేరే వీడియో చెప్పుకుందాం మనము. ఎట్లా పంతం నెగ్గించుకున్నారు revanth reddy, ఏం కథ అనేది ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. కేబినెట్ సమావేశం పెడితే ప్రజల సమస్యలేంది, ప్రజలకు పథకాలు అందుతున్నాయా, ఇంకా ముందట మీద మనం ఏ విధంగా ముందటకు పోతే మంచిగుంటుంది, ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, ఆ వ్యతిరేకతను తగ్గించుకునే ప్రయత్నం ఏమన్నా చేద్దామా, నిరుద్యోగుల గురించి చర్చిద్దామా, రైతుల గురించి చర్చిద్దామా, రైతులకు రైతు భరోసా పైసలు జూన్లో వేసినాము, ఇప్పుడు July, August, September, October, November ఈ అది జూన్లో పడ్డాయి. మరి ఇప్పుడు మళ్ళా పంట కోతకాలం వచ్చింది, రైతులకు రైతు భరోసా పైసలు వేసే టైం వచ్చింది, రైతు భరోసా పైసల గురించి చర్చిద్దామా, నిరుద్యోగులకు ఏ విధంగా, నిరుద్యోగులు చాలా గుర్రు మీద ఉన్నారు, నిరుద్యోగులు తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. ఏకంగా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ వస్తే నామినేషన్ వేసే కాడికి కూడా పోయిన నామినేషన్ వేసిండ్రు, పోటీ చేస్తుండ్రు, కాంగ్రెస్కు ఓట్లేయద్దు అని చెప్పేసి వాళ్ళు ప్రచారం, ఇంటింటి ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు. మరి నిరుద్యోగులను ఏ విధంగా అంటే ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలుగుతాము, నిరుద్యోగులకు ఎన్ని నోటిఫికేషన్లు ఇవ్వగలుగుతాము, ఇత్తమన్న జాబ్ క్యాలెండర్ ఏమైంది, ఇలా బాకీ కార్డు విడుదల చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్కు సంబంధించిన సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పేసి చెప్పిండ్రు. కనీసము 10,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదు. ఇవాళ జాబ్ క్యాలెండర్కి సంబంధించి బాకీ కార్డు కూడా నిరుద్యోగుల తరపున విడుదల చేయడం జరుగుతూ ఉన్నది. దానికి మాజీ మంత్రి హరీష్ రావు హాజరుపడతా ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రభుత్వ ఉద్యోగుల నుంచి మొదలుకుంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, చిన్నపిల్లలు, పండు ముసలోళ్ళు పెన్షన్ రాక ఆగమాగమైతా ఉన్నారు. కోరం కనుక కాళ్ళ మీద పడ్డా కూడా కనికరించలే, పెన్షన్ మధ్యలో కట్ చేసిర్రట, ఆమె వికలాంగురాలు. ఇట్లాంటి సమస్యలు అన్నీ ఉన్నాయి. కానీ ఒక దండుపాల్యం బ్యాచ్ అని అంటా ఉన్నారు అని అనగానే మైక్ కట్ చేసి, ఈ మైక్ మంచిదంతా కాదు, ఈ మైక్ అంతా మంచి, ఈ మైకులంతా మంచి కావు అని చెప్పేసి ponguleti srinivas reddy ఆఫ్ చేసిండు. ఎందుకు ఆఫ్ చేసిండంటే గతంలో konda surekha, మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి konda surekha మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారు? మంత్రి శ్రీధర్ బాబుతోని konda surekha మాట్లాడింది, మా అన్న కొడుకున్నాడు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసిండు, ఓ జాబ్ పెట్టిరని అంటే అది వీడియో మొత్తం వైరల్ అయింది సోషల్ మీడియాలో. ఇక మీరు మీరే ఇచ్చుకోరి జాబులు, మీరు మీరే చదువుకోండి, మీరు మీరే నింపుకోర్రి అని చెప్పేసి నిరుద్యోగులు ఉవ్వెత్తున సోషల్ మీడియాలో మండిపడ్డారు ఆ వీడియో మీద. ఇట్లా ఈ మైకులు మంచిగా కావు అని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ అర్థం చేసుకోవాలి ఏంటంటే, వాళ్ళు మీటింగ్ పెట్టిండ్రు. వాళ్ళ మీటింగ్ అట, ఆ cabinate meeting అట ఎందుకు పెట్టిర్రట అంటే kcrను తిట్టేందుకు పెట్టిర్రట.
ఈ హోలోగ్రామ్కు సంబంధించిన 500 కోట్ల స్కామ్ ఏదైతే ఉన్నదో, హోలోగ్రామ్ ఏది మద్యంకు సంబంధించి హోలోగ్రామ్ ఉంటుంది, దానికి స్టిక్కరింగ్ ఉంటుంది కదా, దానికి సంబంధించి 500 కోట్ల రూపాయల స్కామ్ బయటపడ్డది. ఆ స్కామ్ 500 కోట్ల రూపాయలకు సంబంధించి కొడుకు కావాలని revanth reddy అట, నాకే కావాలని చెప్పేసి, నాకే అల్లునికి కావాలని revanth reddy, కొడుకులు లేరు కదా సారీ, అల్లునికి కావాలని చెప్పేసి revanth reddy, నా కొడుకే కావాలని చెప్పేసి jupally krishnarao, jupally krishnarao వర్సెస్ revanth reddy అన్నట్టుగా లొల్లి మొదలైంది. నిన్న ఏం మాట్లాడతాడు jupally krishnarao? manne krishank అట్లా వాడు వీడు అని చెప్పేసి మాట్లాడుకున్నాడు, నోరు వారేసుకుని. మరి తెలియదంట ఆయనే స్కామ్ బయట పెట్టిన వాళ్ళు తెలియదట, ఈ స్కామ్ గురించి బయట ముచ్చట తెలియకనే ఉంటుందా? లోపల లోపల 100 మైళ్ళ వేగంతో పరిగెడుతున్న రైలు పరిగెట్టినట్టు గుండెల దడదడ గుచ్చుకోలేదా? నిన్న ఎందుకు ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేసుకున్నావు jupally krishnarao? ప్రెస్ మీట్ పెట్టనుంటివి, దమ్ముంటే మాట్లాడనుంటివి. ఏం చెప్దామనుకున్నారు? 500 కోట్ల స్కామ్కి సంబంధించి రిజ్వీ ఎవరైతే ఉన్నారో మనం ఈఆర్ఏ తీసుకున్నారు చూడుండ్రి, అది తనంతల తానే పదవీ విరమణ తీసుకున్నారు, వాలంటీర్ రిటైర్మెంట్ అని చెప్పేసి అప్లై చేసుకున్నారు కదా, దానికి సంబంధించి ఆ అప్లై చేసుకున్న దానికి అసలు ఆమోదం తెలిపొద్దు అని చెప్పేసి పైనుంచి ఒత్తిడి అట. 4 సార్లు సంవత్సరంలో, 2 సంవత్సరాలలో 4 సార్లు బదిలీ చేసిండ్రట. ఇక గిసువంటి అంశాలలో ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారట. ఏం చేద్దామనుకున్నాడు jupally krishnarao అంటే, మెల్లగా ఈ మీటింగ్ పెట్టేసి, సమావేశం పెట్టేసి, ప్రెస్ మీట్ పెట్టేసి ఎవరి మీద దోషేద్దామని అనుకున్నారు? ఆయన రిజ్వీ మీద దోషేద్దామని అనుకున్నారు. కానీ నిన్న ఆ సమావేశానికి ఆయన హాజరయ్యిండ్రు. అంతకంటే ముందుగానే విఆర్ఏకి అప్లై చేసుకున్నారు. అయితే అంత దోషేద్దామని అనే వరకు ఈ 500 కోట్ల స్కామ్ ఏదైతే ఉన్నదో మీడియాలలో మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయింది. వైరల్ అయ్యే వరకు తోక ముడుచుకొని jupally krishnarao ఈ ప్రెస్ మీట్ని క్యాన్సిల్ చేసుకున్నారు. ప్రెస్ మీట్ని క్యాన్సిల్ చేసుకొని ఆ క్యాబినెట్ సమావేశం అయిపోయినాక ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి చెప్పిర్రు కాబట్టి దానికి పొంతన లేని సమాధానం. బయట పెట్టిన వాళ్ళని అంటారా ఎవరన్నా? అది బయటకు ఎట్లా వచ్చింది? అది బయట పెట్టిన వాళ్ళని తిడతారా ఎవరన్నా? ఆ స్కామ్లో వాస్తవం ఉన్నదా లేదా? మీరు 500 కోట్ల రూపాయలు హోలోగ్రామ్కి సంబంధించి revanth reddy మీరు లోపట లోపట కొట్లాడ పెట్టుకున్నది నిజమా కాదా? దీనికి ఆన్సర్ ఇవ్వాలి. కానీ ప్రశ్నిస్తున్నోళ్ళ మీద కేసులు పెడతాం, ప్రశ్నిస్తున్నోళ్ళ మీద పరువు నష్టం దావా చేస్తాం, ప్రశ్నిస్తున్నోళ్ళ మీద అది చేస్తాం ఇది చేస్తాం. ఎందుకు పెట్టారు క్యాబినెట్ సమావేశం? మొన్న konda surekha బిడ్డ konda sushmitha ఎవరైతే ఉన్నారో ఆరోపణలు చేసిండ్రు. మొత్తం దందాలు నడుస్తూ ఉన్నాయి, వాటాలు నడుస్తూ ఉన్నాయి, పంపకాలు నడుస్తూ ఉన్నాయి. డెక్కన్ సిమెంట్స్కు సంబంధించి 100 కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నదో ఆ పంపకాలలో తేడా వచ్చి ముచ్చటంతా బయటకు వచ్చే వరకు ఏం చేయాలనో అర్థం కాక ఆఖరికి ఢిల్లీ నుంచి ఖర్గే స్పందించి సర్వనాశనం చేసిండు revanth reddy. ఏమీ లేదు, అప్పచెప్తే ఆగం చేసిండు. ఇంకా తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు, అసంభవం అని చెప్పేసి తేల్చి పడేసిండు revanth reddy, ఇజ్జత్ తీసి పడేసిండు.
revanth reddy ఆయన ఇజ్జత ఆయన తీసుకుంది కాక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పరువు పోడగొట్టింది కాకుండా రాహుల్ గాంధీ ఇమేజ్ మొత్తం పొడగొట్టింది. ఇమేజ్ ఎక్కడుందో ఏం కథనో తెలియదు. ఆయనేమో రాజ్యాంగ ప్రతిమ పట్టుకొని అట్లా ఇట్లా అని చెప్పేసి ఆయన మాట్లాడతారు, కానీ తెల్లారు చూస్తే ఏముండదు ఆడ. మీదికి బిల్డప్లు తప్ప షోపు టాపులు తప్ప ఇంకేం కనబడేయాడ. వీళ్ళ పంపకాలు, వీళ్ళ వాటాలు, వీళ్ళ బిజినెస్లు, వీళ్ళ స్కాములు, వీళ్ళ జోబులు నింపుకునుడు, వీళ్ళ కుండలు నింపుకునుడు, వీళ్ళ బోరాలు నింపుకునుడు, బొజల నిండా తినుడు, అర్రలల్ల సల్లగదలకుండా మజ్జుండు, గిదే కథ ఉన్నది. శనివారం ఆదివారం అయితే సెలవు, 6 గ్యారంటీలు అంటే ఆదివారం కథం, ఇంకేమున్నది? ప్రజలకు ఏ హామీ అమలు కాలేదు. 2 ఏళ్ల పొద్దయిపోతుంది, 3 సంవత్సరాలకు అడుగు పెట్టబోతానం. డిసెంబర్ 9 తారీఖు నుంచి విజయోత్సవాలను పెట్టుకున్నాం. మరి ఏం చేసినాం ప్రజలకు? ఏం అమలు చేసినాం? ఏ హామీలు ఇచ్చినాం? ఒక ఫ్రీ బస్సు తప్ప ఇంకేమైనా అమలు అవుతున్నాయా? ప్రజల దాకా చేరుతున్నాయా? ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయింది, డిఫ్లేషన్లోకి వెళ్ళిపోయింది తెలంగాణ రాష్ట్రం. వరుసగా 3 నెలలు 4 నెలలు లెక్క తీస్తే 3 నెలలు డిఫ్లేషన్ ప్రతిద్రవ్యోల్బణంలోకి వెళ్ళిపోయింది తెలంగాణ రాష్ట్రం. పట్టించుకున్నామన్న ధ్యాస లేదు, యావ లేదు, సోయి లేదు. గా క్యాబినెట్ సమావేశం పెట్టుకొని కూడా మరి క్యాబినెట్ సమావేశం పెడితే స్థానిక సంస్థల ఎన్నికల గురించి మాట్లాడతారేమో. మొన్న బీసీ రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టులో పడే, సుప్రీంకోర్టులో పడే, సుప్రీంకోర్టు మొటికాయలేసి పంపించే ఆ పిటిషన్లు కొట్టేసే revanth reddy ఏదైతే పోయినో పిటిషన్లు కొట్టేసిండ్రు. తర్వాత హైకోర్టులో విచారణ ఉన్నది. ఇది నవంబర్ 3 తారీఖు నాడికి వాయిదా వేసుకున్నారు. మరి నవంబర్ 3 తారీఖు నాడే పెట్టపోయిన క్యాబినెట్ సమావేశం స్థానిక సంస్థల ఎన్నికల గురించి మాట్లాడేదైతే ఇవాళ ఏం పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది అంటే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్టు వీళ్ళందరూ పాపం అటు ఇటు అయిపోయారు కదా, చెట్టుకోగలు పుట్టకోగలు అయిపోయారు కదా, ఎవరి గంట వాళ్ళే కొట్టుకుంటా ఉన్నారు కదా మంత్రులందరూ, ఎవరి జెండా వాళ్ళే ఎత్తుకొని తిరుగుతూ ఉన్నారు కదా. అందరినీ ఒక తాటి మీదకి తెద్దామని చెప్పేసి ఆలోచన చేసుకొని ఏం చేసిర్రంటే cabinate meeting అని పెట్టిండ్రు. మరి cabinate meeting పెట్టి క్యాబినెట్ సమావేశం పెట్టి ప్రజలకు అక్కడికచ్చే ముచ్చట్లు ఏమైనా చేసిండ్రు అంటే ఆలోచన చేసిరా సోచాయించిర్రు అంటే గదేం లేదు. గట్ల అసలు కుదరనే కుదరదు వాళ్ళకు. అన్నా గట్ల ప్రజల గురించి ఆలోచించేటోళ్ళు అయితే ఇక మళ్ళా మళ్ళా అధికారంలోకి తీసుకొస్తారు కదా ప్రజలు. అందుకని ప్రజల గురించి ఆలోచన లేదు, యావలేదు, ఏది లేదు. ప్రజల గురించి ఆలోచిస్తారు కాంగ్రెస్ పార్టీ మంత్రులు అంటే తప్పుడు ముచ్చట. క్యాబినెట్ సమావేశం పెట్టిండ్రట, kcr ను తిట్టేదందుకే పెట్టిండ్రట. ఇది నేను చెప్తున్నది కాదు, సాక్షాత్తు కొండా సురేఖక్క చెప్తా ఉన్నది. కొండా సురేఖక్క ఏం చెప్తా ఉన్నది ఒకసారి మీరు వినండి. విన్న తర్వాత మనం వెనకసీని ముచ్చట్లు మాట్లాడుకుందాం.
అంతా ఒక కాంగ్రెస్ కుటుంబం, కాంగ్రెస్
స్థానిక
తెలియజేస్తాను.
ఇగో
kcr ని తిట్టిండు కదా కృష్ణ అన్న, ఇంకెంతకంటే తెలియజేస్తాను.
నేను కంపల్సరీగా ఖచ్చితంగా.
తమని తెలియజేస్తారు.
మంత్రివర్గాన్ని మొత్తం దండుపాళ్యం బ్యాచ్ అంటారు కదా అని అంటే ponguleti srinivas reddy మైకు కట్ చేసుకొని పోయిండోళ్ళ.
నేను కంపల్సరీగా ఖచ్చితంగా.
ponguleti srinivas reddy మైక్ ఆఫ్ చేసిండు చూడుర్రి. దండుపాళ్యం బ్యాచ్ అంటారు అని అనగానే ponguleti srinivas reddy మైక్ ఆఫ్ చేస్తా ఉన్నాడు. kcr తిట్టిండు కదా jupally krishnarao అన్న, ఇక నేనేం తిట్టాలే అంటే వీళ్ళు cabinate meeting పెట్టింది kcr ని తిట్టేటందుకు, వీళ్ళు సభలు పెడుతున్నది kcr ని తిట్టేదందుకు, వీళ్ళు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నది kcr ని తిట్టేదందుకు. అగో kcr ని తిట్టడెందుకంటే కోతి కోతెందుకు, కొమ్మలెక్కతందుకు, కొమ్మలెక్కుడెందుకు, నార తీసేటందుకు, నార తీసుడెందుకు, రథం కట్టేదందుకు, రథం కట్టుడెందుకు, రాముడెక్కేదందుకు, రాముడెక్కుడెందుకు, రాముడచ్చేటందుకు, రాముడచ్చుడెందుకు, పంటలు పండేదందుకు కదా. ఏడవైనా ఆవు కథ ఆవు ముచ్చట. వీళ్ళు ఏం చేస్తారు? kcr ను తిడతారు. ఏడవైనా kcr ను తిట్టుడే. వాళ్ళ తప్పులున్నాయి, వాళ్ళు ప్రజలల్లో చీప్ అయిపోయారు, చిల్లర అయిపోయారు. ఏడవైనా ప్రజలు పొరక పొరక తిట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు వాళ్ళే పంచుకున్నారట, పంచుకుంటుర్రట. ఆ పంచుకునే కాడ లొల్లులు పంచాదులు వస్తాయి. ఇప్పుడు ఇద్దరన్నదమ్ముల మధ్య ఇంట్లో ఇడిపోయే కాడ, ఏరు పోసే కాడ అటు ఇటు అయితే లొల్లులు వస్తాయి, జవడాలు వస్తాయి, పంచాయతీలు వస్తాయి కదా. గట్లనే ఈ మంత్రివర్గం వాళ్ళు అందరూ బ్యాచ్లు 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 ఏర్పడి ఇగో ఈ బ్యాచ్ ఇంత పంచుకున్నాడు, ఈ బ్యాచ్ ఇంత పంచుకున్నాడు, ఈ బ్యాచ్ ఇంత పంచుకున్నాడు. ఆ వాటాల కాడ తేడచ్చే వరకు అసలు ముచ్చట బయటపడ్డది. ఈ కథ అయింది మొత్తం మీద. వీళ్ళు kcr ని తిట్టేందుకే క్యాబినెట్ సమావేశం పెట్టిరట. మళ్ళీ ఒకసారి నూర్రి కొండక చెప్తుంది.
నేను కంపల్సరీగా ఖచ్చితంగా.
తమని తెలియజేస్తారు. kcr ని తిట్టిండు కదా కృష్ణ అన్న, ఇంకెంతకంటే ఏం చేస్తారు? తమని తెలియజేస్తారు.
రైట్, ఇది దండుపాళ్యం బ్యాచ్. ponguleti srinivas reddy ఏం చేస్తాడు? మైకు కడిగేస్తాడు. ఎవరెవరి మధ్యలో వచ్చినాయి వాళ్ళ లొల్లి? ఎవరెవరి మధ్యలో వచ్చింది? konda sushmitha ఆరోపణ చేసిన అంశాలు ఎవరి మీద? ఎవరి మీద konda sushmitha చేసిన ఆరోపణలు? konda surekha వర్సెస్ ponguleti srinivas reddy కదా, కొండా వర్సెస్ పొంగులేటి. వీళ్ళిద్దరే పక్కకు కూర్చొని మేము మా ఇద్దరి మధ్య ఇక ఏం లేవు అని చెప్పేసి చెప్పుకున్నారు అన్నట్టు అయిపోయింది. వీళ్ళిద్దరి మధ్యనే కదా, మధ్యలో వర్సెస్ revanth reddy కదా. ponguleti srinivas reddy konda surekha మీద ఎక్కించి చెప్తే revanth reddy ఇన్వాల్వ్ అయ్యి konda surekha మంత్రి పదవి ఎగరగొట్టే ప్రయత్నం చేసిండ్రు కదా, మీనాక్షి నటరాజన్ ఎంటర్ అయిండ్రు కదా. ఇగో ఇది కథ. వీళ్ళు cabinate meeting ఎందుకు పెట్టిర్రట అంటే kcr ను తిట్టేటందుకు పెట్టిర్రట. ఇంక అంతకు మించి ఏమీ లేదు వల్ల, అందులో పెద్ద అంశం ఏమీ లేదు, ఇక మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మొన్న konda sushmitha చేసిన వ్యాఖ్యల మీద కూడా ఓసారి ప్రెస్ మీట్ పోయేది, కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు సమన్వయం కోసం.
సమన్వయం అయిన తర్వాత దీపావళి పండుగ రోజు konda surekha పోయి రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి వచ్చింది. అప్పుడు భట్టి విక్రమార్క పోయిండు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పోయిండ్రు. వీళ్ళు ముగ్గురునే కదా konda surekha కలిసింది. ఇది కథ. సమన్వయం మంత్రుల మధ్య కొట్లాటలు పంచాయతీలు ఏవైతే ఉన్నాయో అవి తెంపుకోవడానికి అందరూ మళ్ళా దోస్తు మేరా దోస్తు హీ మేరా జాన్ అని చెప్పేసి చేతుల చేసి కలుపుకోవడానికి కేబినెట్ సమావేశం పెడతా ఉన్నారు. మళ్ళీ ఎన్ని సమావేశాలు పెట్టినా ఏం చేసినా ఎప్పటి చిప్ప ఎనుగులు లెక్కనే మాజీ మంత్రి హరీష్ రావు పొరక పొరక తిట్టిరు. కేబినెట్ సమావేశం పెట్టి ఏం పెట్టిరు, ఏం ముచ్చట పెట్టిరు? మీ మంత్రుల పంచాయతీలు, వాటాల పంచాయతీలు తెగదెంపులు చేసుకోవడానికి మీరు కేబినెట్ సమావేశాలు పెడుతుర్రా, ప్రజల కోసం కాదు అని చెప్పేసి బరాబర్ చెప్తుంది. kcr ని తిట్టేదందుకే పెట్టినామని చెప్పేసి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక ఇంత చక్కదనంగా ఉన్నది కాంగ్రెస్ పాలన.